అందరూ ఓకే కదా అందరి నమస్కారం ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మీ అందరికి తెలిసినటువంటి విషయమే ఏ అయితే గౌరణీయులు పెద్దలు కోవురు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద జుగుస్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కోవురు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మీద అదేవిధంగా ఈరోజు తగుదునమ్మా అన్నట్టుగా ప్రతి విషయంలో జోక్యం చేసుకున్నటువంటి అనిల్ మీద ఈరోజు మన ప్రశ్ని కార్యక్రమాన్ని నిర్వహిస్తాం ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి టపాస్ బాలు టస్ బాలు అంటే ఎప్పుడు పేల్తాడో ఎక్కడ పేల్తాడో ఎందుకు పేలుస్తాడో అర్థం కానటువంటి బాలు టపాస్ బాలు అనిల్ కుమార్ యాడు ఈరోజు సిగ్గు ఎగ్గు లజ్జ మానం మర్యాద నీతి నిజాయితీ లేనటువంటి సంస్కార హీనులు ఎవరైనా ఈ భూ ప్రపంచంలో ఇంకా ఉన్నారు అంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ అంతలో అతిశ ఈరోజు వీళ్ళొక సినిమా డ్రామాని నిర్వహిస్తా ఉన్నారు వీళ్ళు నిర్వహించేటటువంటి ఈ సినిమా పేరేందంటే భూతుల రాజకీయం వీళ్ళు నిర్వహించినటువంటి సినిమా పేరేందంటే బూతుల రాజకీయం ఈ బూతుల రాజకీయానికి కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం ప్రొడ్యూసర్ మ్యూజిక్ డైరెక్టర్ అన్ని కూడా అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటుగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకయ్యా అంటే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి నోట్ లో నుంచి వచ్చినటువంటి నీచపు మాటలన్నీ కూడా మాట్లాడించింది అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి చెప్తా ఉన్నాం ఈ రోజు సిగ్గుండాలా ఇద్దరికి ఎన్నిసార్లు ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల కాళ్ళు పట్టుకొని చిల్లర దండుకున్నారనేది మీ మనస్సాక్షికి తెలుసు అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజానికానికి తెలుసు ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల దగ్గర మీరు కాళ్ళు పెట్టుకొని డబ్బులు దండుకోలేదని చెప్పి భగవంతుడి దగ్గర ప్రమాణం చేసే దమ్ము సత్తా మీకు ఉందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు ఇద్దరు కట్రాలు మాజీ మంత్రులు ఫోర్ ట్వంటీలు చీటర్లు చీటాక్లు ఎట్లా పడితే అట్లాగా మాట్లాడేటటువంటి మాటలు మనం చూస్తాం మీ అందరికి కూడా కొంతమంది సందేహం ఉండొచ్చు అసలు ఎందుకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పదమూడు నెలల తర్వాత ఈ విధమైనటువంటి పదజాలాన్ని వేమిరెడ్డి దంపతుల మీద వాడాడు ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అంటా ఉంటాడు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ప్రసన్న మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అంటాడు ఏదైనా ఉంటే మీరు జుడిషియల్ గా చూసుకోండి అంటాడు ఈరోజు మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎవరికి టికెట్లు అంటే ఎవరైతే జైలుకెళ్తే వాళ్ళకి టికెట్లు కన్ఫర్మ్ చేసేది మనం రీసెంట్గా చూసాం కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా కన్ఫర్మ్ చేసింది వీళ్ళ బతుకులకి ఈ అనిల్ కుమార్ యాదవ్ బతుక్కి నెల్లూరు సిటీ నియోజకవర్గం సున్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పల్నాడు నియోజకవర్గంలో నేను పీకేస్తాను అక్కడ గుండు సున్నా నియోజకవర్గం లేదు సర్వేపల్లి నియోజకవర్గం మీద ఆశపడ్డాడు సర్వేపల్లి నియోజకవర్గ టికెట్ ని జగన్మోహన్ రెడ్డి కన్ఫర్మ్ చేశాడు ఇక మిగిలిండేది వెంకటగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలనేటటువంటి తాపత్రయం ఉత్సాహం ఈ నల్లపురెడ్లకి నేదురుమల్లి వారికి పడదు కాబట్టి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గొంతుని తడిగుడ్డ వేసి కోసేటటువంటి ప్రయత్నాన్ని ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ చేస్తున్నారన్న విషయం అందరికి తెలిసినటువంటి విషయం వీళ్ళ టికెట్ ని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడం కోసం ఈయన వెంకటెళ్ళి టికెట్ కావడం కోసం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గేమ్ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కోరు ప్రజలు పట్టించుకోవట్లేదు వారి సొంత వైఎస్ఆర్ సిబి పట్టించుకోవట్లేదు వారి కార్ పట్టించుకోవట్లేదు అంతకు మించి జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు అన్న విషయం తెలిసి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద అవాక్కులు చవాకులు మాట్లాడితే అలా అయినా సరే మమ్మల్ని జైల్లో వేస్తారు జైల్లో వేస్తే నాకు టికెట్ కన్ఫర్మ్ అవుతుందనే ఒక ఆశతో ఈ విధమైనటువంటి పనులు చేశారు ఇదే మాట్లాడేది మీ నోట్లో నుంచి అనిల్ కుమార్ ఎవరో చెప్తాడు ఏం తప్పు మాట్లాడాడు ప్రశ్నన్నా ఈ రోజు స్టాటిస్టిక్స్ చూసుకున్నామంటే ఎనిమిది వందల మంది ఆడవాళ్ళు భక్తుల్ని చంపేశారు ఏమో అలా జరగొచ్చేమో అని అంటా ఉన్నారు అయ్యా అనిల్ కుమార్ యాదవ్ తపాస్ బాలు చెప్తా ఉన్నాం తల్లి ఉంది భార్య ఉంది ప్రసన్న కుమార్ రెడ్డి తల్లి ఉంది భార్య ఉంది మీ భార్యను కూడా మిమ్మల్ని చంపేస్తామంటే ఎవరైనా అది ప్రశ్నిలో మాట్లాడితే ఎంత గుండెలకి బాధ కలుగుతుంది మహిళలకి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం ఈ రోజు మిమ్మల్ని చీదరించుకున్నారు మోస్తా ఉన్నారు మహిళలందరూ ఆ టీవీలు చూసి జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశ వ్యాప్తంగా మీ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని చీదరించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది ఈ రోజు చూడండి అసలు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని షర్మిలా విషయంలో ఏ విధంగా డామేజ్ చేశారో ఈ రోజు చెల్లెళ్ళు వలసినటువంటి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని మీరు డీక్ చేసేటటువంటి ప్రయత్నం ఇదే పార్టీలో ఇదే మాజీ మంత్రి అని చెప్పు ఈ ప్రసన్న కుమార్ ఇంకా చెప్పాలి అంటే ఈరోజు ఈ లోపర్లు డోపర్లు బంగా బ్యాచ్లు వైటర్ బ్యాచ్లు వీళ్ళందరినీ నెల్లూరులో ఏమని పిలుస్తారో తెలుసా అని పిలుస్తారు ఏకేవై టీం ఏడంటది తెలుసా రైల్వే స్టేషన్ కాడా బోడిగడ్ తోట కాడ సారానగడ్ సెంటర్ కాడ ఆత్మగూరు బస్టాండ్ కాడ ఎక్కడైతే గలీజ్ పనులు చేయాలో అక్కడ ఉంటది బంగారు తాగేసి వైట్ తాగేసి ఇంకా వాళ్ళు మా మంత్రి అనిల్ కుమార్ యాదవే మాకు ఏదైనా కూడా అనిల్ కుమార్ యాదవే చూసుకుంటా ఉంటాడని చెప్పి ఈ ఏకేవై టీం భ్రమ టీమే ఉన్న ధోని టీమా భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చేటటువంటి టీమా ఈ టీమ్ ని ఈ ఈ ఈ మీరే పగల కొట్టించుకొని రేపు కాకానికి కోరుతుంటే పరామర్శకి ఎలాగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు కాబట్టి పనిలో పనుగా మా ఇంటికి వచ్చి ఆ సీన్ అంతా చూసిన తర్వాత ఆయన ఖచ్చితంగా మాకు టికెట్ కన్ఫర్మ్ చేస్తాడు అనేసి మేము జైలుకి వెళ్దాం సిద్ధం మాకేం ఇబ్బంది లేదు ఇప్పటికే కాక నంకొకటి ఇన్ని రోజులు ఇంకొక ఆయన ఇన్ని రోజులు ఉన్నాడని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ ఈ టపాసులు ప్రకంపాలు పలకన్నా సిగ్గుండదా నువ్వు జైలుకి వెళ్ళినా ఒకటే జనాల్లో ఉన్నా ఒకటే ఎందుకంటే జనాలు నిన్నెప్పుడో చేదరించుకున్నారు కాబట్టి ఈరోజు వేమిరెడ్డి దంపతులు పార్టీ అధిష్టానం దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర లోకేష్ గారి దగ్గర మంచి పేరు మంచి హై వాల్యూలో ఉన్నారని ఒక ద్వేషంతో రెడ్డి ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఉన్న రోజులు కోవ్ నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఎంటర్ కాలేడు అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి నెల్లూరులో ఎంటర్ కాలేడు అన్న విషయాన్ని అర్థం చేసుకుని రాజకీయ కక్షతో ద్వేషంతో ఇంత నీచాతి నీచమైనటువంటి మాటలు ప్రసన్న కుమార్ రెడ్డి చేత మాట్లాడించిందే అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటా ఉన్నా ఈ రోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట వింటే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చూస్తే ఈ రోజు ఫ్యాంట్ తడిచిపోతా ఉంది అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూట్ గా తెలియజేసుకుంటా ఉన్నాం ఇప్పుడు ఈ టపాస్ బాలు అనిల్ కుమార్ యాదవ్ తీసి తాసు ఏడా పని లేదు పీకే పని లేదు ఒకరోజు ఇంకొక ఎమ్మెల్యే ఆఫీసులో ఒక రోజు ఇంకొక ఎమ్మెల్యే ఆఫీస్ లో ఇంకొక రోజు ఇంకొక ఎమ్మెల్యే ఆఫీస్ లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడం చెన్నైకి జూట్ అయిపోవటం కొన్ని వందల కోట్ల రూపాయల వేల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని చెన్నైలో విస్తరించుకుని ఒక గెస్ట్ లాగా నెల్లూరుకు వచ్చి పోతా ఉన్నావు నీకంటూ ఒక నియోజకవర్గం లేదు నీకంటూ ఒక కేటర్ లేదు ఈ రోజు నిన్ను నమ్ముకున్నటువంటి నగర నియోజకవర్గ నాయకుల్ని కార్యకర్తల్ని నట్టేట ముంచేసి వెళ్ళిపోయినటువంటి మహానుభావుడు అయ్యా నువ్వు అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటాం ఇక నల్లపెట్టి ప్రసన్న కుమార్ రెడ్డి ఈ నల్లపెట్టి ప్రసన్న కుమార్ రెడ్డి నల్ల తాసు ప్రామం లెక్క ఈ నల్లపెట్టి ప్రసన్న కుమార్ రెడ్డి తాసు పాము అన్న విషయాన్ని ఈ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజలు నెల్లూరు జిల్లా ప్రజలు రాష్ట్రం దేశం మహిళలందరూ కూడా ఈ రోజు ఇతన్ని గురించి చర్చించుకున్నటువంటి పరిస్థితి నోట్లో ఓస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు రాజకీయంగా భూస్థాపితం అయిపోయాడు ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి చూటుగా తెలియజేసుకుంటా ఉన్నా ఈరోజు నేను రెండు సార్లు ఎమ్మెల్యేని ఒకసారి మంత్రిని నన్ను వాడు అంటదా వారు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతుంది అవును చరిత్ర నిజమే నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యేవే నాలుగు సార్లు పోటీ చేశావు రెండు సార్లు ఎమ్మెల్యే ఒక మంత్రిగా చేశావు ఒక్కటైనా సరే ఒక్కటైనా సరే నీ మొహానికి చెప్పుకోవడానికి ఏవైనా ఉందా ఈ నెల్లూరులో అభివృద్ధి అని చెప్పి అడతావు ఒక్క బంగారు బ్యాచ్ ఆ లోఫర్ బ్యాచ్ ఆ డెకాడ్ బ్యాచ్ తప్పిస్తే ఇంకేమన్నా నువ్వు సాధించింది సోమేశ్వరకు వచ్చినటువంటి వంద కోట్ల రూపాయల అక్కడి నుంచి అది ఐదు లక్షల ఎకరాలు ఆయు కట్టుకుంటే బడ్జెట్ ని డబ్బు సంపాదన కోసం సర్వేపల్లి రిటర్నింగ్ నూట పది కోట్ల రూపాయల అవినీతి చేసింది వాస్తవం కాదా ఆ రోజు ఇదే అవినీతి మీద నేను పోరాటం చేసి ఇదే అవినీతి మీద నెల్లూరు ప్రజలందరికీ తెలియజేసి హైకోర్టు కెళ్ళి మీ మీద ఈ రోజు కూడా పోరాటం చేస్తా ఉన్నా అనిల్ కుమార్ యాదవ్ చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం ఆ రోజు కూడా నా మీద జరిగినటువంటి దాడి ఈ రోజు నెల్లూరు ప్రజలందరికీ గుర్తుంటది మీడియా మిత్రులకు గుర్తుంటది ఆ రోజు దాడి చేసింది ఎవరు ఈ ఏకేవై టీమే ఈ రోజు ఇల్లు పగలు కొట్టించుకుంది ఎవరు ఆ ఏకేవై టీం ద్వారానే ఎందుకంటే జూమ్ చేసి జూమ్ చేసి మా తెలీదా ఇక్కడ టీవీ పెట్టి పైకెత్తు కిందకి దించు పైకెత్తు కిందకి దించు ఏంది పైకి ఎత్తేది కింద దించేది ఏంది ఆ పైకి స్క్రోల్ చేయండి పైకి ఎత్తు కిందకి దించు జూమ్ చేయి ఏంది జూమ్ చేస్తాయి టీషర్ట్లు కనిపిస్తున్నాడే టీ అని అది మీ బతుకులు మీరు మళ్ళా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అంత నీచమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాం ఈరోజు మీకు ఎమ్మెల్యే టికెట్లు వస్తాయి ఎలా వస్తాయంటే జైలుకి వెళ్తాడు అనిల్ కుమార్ యాదవ్ జైలుకి వెళ్ళిన తర్వాత జైల్లో కూడా ఒక స్నేహితుడు పరిచయం అవుతాడు ఆ స్నేహితుడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడేమో కానీ జగన్మోహన్ రెడ్డి ఈ అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చినటువంటి ప్రసక్తే లేదు ఎందుకంటే గతంలో మనం చరిత్ర చూసాం అనిల్ కుమార్ యాదవ్ స్నేహం చేసినటువంటి కలీల్ కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు అనిల్ కుమార్ యాదవ్ తో స్నేహం చేసినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చారు ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ సున్నా జీరో నీ బతుకు మొత్తం సున్నా ఇళ్ళ మీదకి వస్తా కత్తికి కత్తి సమాధానం ఏంది కత్తికి కత్తి సమాధానం నీ పంపు ఉండేది చెన్నైలో టపాసు బాలులాగా అప్పుడప్పుడు వచ్చేసి లాగా టపా టపాట పేలేసి మళ్ళా కార్యకేసి మళ్ళా చెన్నైకి వెళ్తుంది నెల్లూరుకి వచ్చి ఏ రోజైనా ఉన్నవా ఏ రోజైనా కార్యకర్తలతో మాట్లాడేవా ఆ హైవేకి రావటం ఆడ పిలిపించుకోవటం ఆ హైవేలను బోర్ చేయటం అట్ని చట్టేళ్ళటం ఇక్కడ ఏ ఎమ్మెల్యే ఆఫీస్ ఖాళీగా ఉందా ఆ ఎమ్మెల్యేతో కూర్చొని అక్కడ ట్రస్ట్కి పెట్టుకోవడం నువ్వు ఎటువంటి స్వార్థపడ్డు అంటే నువ్వు ఎటువంటి నీచుడు అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయ్యి మొదటిసారిగా నెల్లూరుకి వస్తా ఉంటే అతన్ని అడ్డగించుకొని గాంధీ బొమ్మ కూడా కత్తిపెట్టుకొని తిప్పుతా ఉంటుంది రాయడం రానికపోతుంది నెల్లూరులో ఆయన అక్కడ తిరిగిపోయారు అంటే నీకు మనసు ఒప్పదు ఎవరు ఎవరు బాగున్నా కూడా నీ కళ్ళకి సగించదు ఈ రోజు కాకాని గోవర్ధరెడ్డి మీద ఈయన కపట ప్రేమ చూపించడం జైలుకెళ్తే కనీసం కాకాని గోవర్ధరెడ్డి అనిల్ కుమార్ ఆదన్న కలవడం కూడా కలవాల అది నీ బతుకు నువ్వు మళ్ళా ఈరోజు నోటికొచ్చినట్లు ఏం మాట్లాడాడు ప్రసన్న అన్న మాట్లాడిందంటే తప్పేది ఉంది డెఫర్మేషన్ వేసుకోండి ఏంది డెఫర్మేషన్ వేసుకునేది ఏంది ఆ డెఫర్మేషన్ వేసుకునేది ఆ మాటలు ఎలా మాట్లాడతారు అందరం సంసారం చేసేవాళ్ళమే సంస్కారంగా ఉండేవాళ్ళమే నెల్లూరు జిల్లా చరిత్రలో రాష్ట్ర చరిత్రలో ఎవరైనా మాట్లాడారా ఆ ప్రసన్న కుమార్ రెడ్డి నోరా తాటి మట్ట అది చంద్రబాబు నాయుడు గారిని నీ జాతి నీచం ఒరే ఎంట్రీ తురే ఎంట్రీ లోకేష్ బాబు గారిని నీ జాతి నీచంగా ఒరే ఎంట్రీ తురే ఎంట్రీ లోకేష్ బాబు తల్లి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది అదే భాష అదే సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది ఈ రోజు నెల్లూరులో అదే మీ అవుట్పుట్ కూడా చూపించారు కాబట్టే ఈరోజు నెల్లూరు ప్రజలందరూ కూడా చెప్పు తీసుకొని కొట్టడానికి ప్రత్యేకంగా కూడా చెప్పు తీసుకొని కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా తిరుగు రసవకుమార్ రెడ్డి కోవరు నియోజకవర్గంలో అడుగు పెట్టు అడుగు పెడితే ఎక్కడ అడుగు పెడితే అక్కడ మహిళలందరూ కూడా నిన్ను చెప్పుతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు తిరుగు అనిల్ కుమార్ యాదవ నువ్వు తిరిగినా ఒకటి తిరగపోయినా ఒకటి అసలు ఏమీ లేదు నీ గురించి మాట్లాడుకో టైం వీళ్ళు వీళ్ళు అంటే జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది జైలుకి వెళ్తుర్రలే జైలు కూడా చూస్తుర్రలే చెప్పకూడదు తింటే ఎలా ఉంటుందో కూడా చూస్తున్నా అది కూడా త్వరలోనే ఉంది కానీ పాపము వీళ్ళకి ఎమ్మెల్యేలుగా టికెట్లు తెచ్చుకొని ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనేటటువంటి ఆశ మాత్రం విపరీతంగా ఉంది వీళ్ళకి ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి నేను చెప్తా అనిల్ కుమార్ యాదవ్కి కర్ణాటకలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు ప్రసన్న కుమార్ రెడ్డికి తమిళనాడులో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు ఖచ్చితంగా వీళ్ళు పోటీ చేసి వీళ్ళ అవసరం కర్ణాటక రాష్ట్రంలో అనిల్ కుమార్ యాదవ్ అవసరం చాలా ఉంది తమిళనాడు రాష్ట్రంలో ప్రసన్న కుమార్ రెడ్డి అవసరం కూడా చాలా ఉంది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రెండు రాష్ట్రాల్లో పోటీ చేస్తారు ఈ టపాస్ పాలు అనిల్ కుమార్ యాదవ్ ఒక చచ్చిన పాము చచ్చిన పాము రాజకీయంగా ఈ టపాస్ బాలు రాజకీయంగా చచ్చిన పాము కానీ పిచ్చుకుక్కని రోడ్డు మీద వదిలేం కదా అలాంటి పిచ్చుకుక్క వాగులు వాకుతా ఉన్నట్టు ఈరోజు నీ లోపల నీ ఒరిజినాలిటీ పది రోజుల తర్వాత బయటపడింది మీరిద్దరు కలిసి గ్రామాలాడి వేమిరెడ్డి కుటుంబాన్ని వ్యక్తిగతంగా విమర్శించి మీ ఇంటి మీద మీరే దాడి చేసుకొని మళ్ళా దాన్ని నంగి ఎడుపులు నంగి నాటకాలు ఫోర్ ట్వంటీ చీటాకులు వ్యవహారాలు అన్నీ మీరే చేస్తా ఈరోజు నటన ఏ విధంగా చేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా చూస్తున్నాను మీ నోటి దూల వల్లే నీ నోటి దూల వల్లే నీ జిప్పులు ఇప్పిన పని వల్లే నువ్వు అసెంబ్లీలోనే జిప్పు ఇప్పినవి నీ నోటి దూల వల్ల నీ జిప్పులు ఇప్పిన పనుల వల్ల ఈ టపాస్ బలు వల్ల మొన్న ఎలక్షన్ లో పదికి పది సీట్లు పోయాయి ఈరోజు వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏందిరా మా బతుకు ఈ విధంగా చేశారు అనిల్ కుమార్ యాదవ్ ప్రసన్ కుమార్ రెడ్డి ఇక జీవితంలో గెలవగలుగుతామా ఈ జిల్లాలో మొన్న ఈ అనిల్ నోటిది దూర వల్ల రాష్ట్రంలో పదకొండు సీట్లు వచ్చాయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తలకడ పట్టుకో ఉంటాడా ఇలా దెబ్బకి ఎందుకంటే కుల మతాలకు అతీతంగా మహిళా మనులందరూ కూడా ఈరోజు వారి వారి మనస్సాక్షితో బాధపడుతున్నటువంటి పరిస్థితి మీరు కూడా గమనించుంటారు సమాజంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలందరూ కూడా ఇదే చర్చించుకుంటున్నారు ఈ నీచపు మాటలు మాట్లాడే పదకొండు సీట్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఈసారి ఇదే విధమైనటువంటి నీచపు మాటలు మీరు మాట్లాడుకుంటా వెళ్ళారంటే లాస్ట్కి ఒక్క సీటు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిగతదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం ఇంకొకసారి కానీ వేమిరెడ్డి కుటుంబం మీద వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద జుగుత్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మాటలతో ఆగేటటువంటి పరిస్థితులు ఉండవు అనిల్ కుమార్ యాదవ్ ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉండేది అభిమానులు కాదు అభిమానులు కాదు భక్తులు కొన్ని వేల మంది ఐదు వేలు నోట్లోకి వెళ్తున్నాయంటే వాళ్ళందరూ కడుపు నిండుతా ఉందంటే వారందరి కుటుంబాలు పచ్చగా ఉన్నాయంటే ఆ భక్తుల యొక్క ఆవేదన ఏ విధంగా ఉంటుంది వాళ్ళందరూ వచ్చి నోట్లో ఎంగిలి ఊస్తే ఆ యొక్క ప్రవాహానికే ఈ అనిల్ కుమార్ యాదవ్ ప్రసన్న కుమార్ రెడ్డి కొట్టుకుపోతారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను జైహింద్